అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఇక్కడ చూడండి రకరకాల వెజిటేబుల్స్ పెట్టుకున్నాను. ఇందులో చాలా రకాలు ఉన్నాయన్నమాట. మనకేం పేర్లు ఏం అవసరం లేదు. కలగల్పంగా వెజిటేబుల్స్ అనమాట. ఇవన్నీ వేసి పప్పు వేసి సాంబార్ చేస్తున్నాను. అమ్మ చేసిన కమ్మనైన సాంబార్ ఈరోజు చాలా బాగుంటుంది టేస్టీగా. నేను చేసే విధానము ఏ విధంగా ఉంది అని మీరు గమనించి మీకు కూడా నచ్చితే, నేను చేసే విధానం నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏమంటే అవే లేదమ్మా ఇవే లేదమ్మా అనదండి, నేను వేసేవన్నీ కరెక్ట్గా వేస్తాను. అదే విధంగా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఓకేనా? ఆలస్యం చేయకుండా వంట స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాత్ర పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు కొద్దిగానండి, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఆ ఎర్రగడ్డ ముక్కలు కొద్దిగా వేయించుకున్న తర్వాత కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, తెల్లగడ్డలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అది వేయించుకున్న తర్వాత ఏదైతే మనం వెజిటేబుల్స్ ఎన్ని రకాలు పెట్టుకున్నా కూడా అది ఒక రకం కావచ్చు, పది రకాలు కావచ్చు, అవన్నీ కూడా ఇందులో వేసేసి ఆ మొత్తం ఆ పోపులో కలిసేటట్టుగా కలిపేసేయాలండి. ఒకసారి మొత్తం ఆయిల్ అంతా కూడా ఈ కాయకి ముక్కకు పట్టేటట్టుగా చేసుకొని తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. మొత్తం సాంబార్కి ఎంత ఉప్పు వేయాలనో ఆ ఉప్పు అయితే కల్లు ఉప్పు వేసుకున్నాను. దాని తర్వాత కారం పొడి, ధనియాల పొడి, సాంబార్ పొడి, పసుపు పొడి ఇవన్నీ కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని సన్నని మంట మీద కొంచెం ఆ పొడులన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని నీళ్ళైతే కొద్దిగా పోసానండి. ఏదైతే మనం వెజిటేబుల్స్ వేసుకున్నామో అది మునిగేంత వరకు నీళ్ళైతే పోసాను. ఇదిగోండి, కాయగూరలు మొత్తం మునిగేటంత వరకు నీళ్ళైతే పోసి మూత పెట్టేశాను. ఒక పది నిమిషాల తర్వాత మనం వేసుకున్న కాయగూరలు మొత్తము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందనమాట. అందులోకి చింతపులుసు పోసాను, తగినంత పులుపు అయితే వేశాను. దాని తర్వాత కుక్కర్లో మూడు విజిల్కి పెట్టుకున్న పప్పు అయితే ఇందులోకి పోసానండి. ఇప్పుడు ఈ పప్పు, వెజిటేబుల్స్, మొత్తం పులుసు అన్నీ కూడా మంచి మంట మీద సాంబార్ పొంగు వచ్చే వరకు ఉడకపెట్టాలండి. సాంబార్ ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ప్లేట్ ఓపెన్ చేసేసి మంచి మంట మీద సాంబార్ ఉడకపెట్టాలండి. ఇప్పుడైతే సాంబార్ పచ్చివాసన పోయిందా లేదా అని మూగు చూస్తున్నాను చూడండి, అది నాకు అలవాటు ఆ రకంగా. ఇప్పుడైతే సూపర్ టేస్టీగా సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దానికి పోపు పెట్టాలి. మంచిగా పోపు పెట్టేస్తే ఎంత రుచిగా ఉంటుందంటే సాంబారు మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. ఇప్పుడైతే సాంబార్ దించి పక్కన పెట్టుకొని అదే పొయ్యి మీద బాండ్లు పెట్టి బాండ్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు ఇవన్నీ అందులోకి వేసేసి వేయించుకోవాలండి. ఎర్రగడ్డ అయితే బాగా వాడ్చుకోవాలా. కొద్దిగా వాడిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకునేసి ఎర్రగడ్డ ముక్కలు అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇంకు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఆ సాంబార్లో పోపు పెట్టేసి మంచిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి మూత పెట్టేస్తే సూపర్ టేస్టీ సాంబార్ రెడీ అయిపోయినట్లే. మంజులమ్మ చేసిన సాంబార్ మాకైతే గుమగుమలు వస్తున్నాయండి. మీ వరకు అందిందో లేదో కమెంట్లో పెట్టండి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.